మీ అందరికీ శుభవార్త మొదట భాగంలో మనమున్నాము. ఎందుకంటే బాప్తీసం గురించి తెలిసిందే కాబట్టి రెండు మాటలు చెప్పేద్దాం కదా అని నేను స్టడీ చేయలేదు, ఆయన దగ్గర విచారణ కూడా చేయలేదు. అయినప్పటికీ కూడా నువ్వు భాగాల గురించి చెప్పాలి అన్నప్పుడు తల వంచక తప్పదు, ఎందుకంటే నేను నేను కాదు కాబట్టి. అదే విధముగా ఇప్పుడు బాప్తీసం గురించి తెలుసుకుందాం. బాప్తీసము అనేది ఆదికాండం నుండి ప్రకటన గ్రంథము వరకు చూసినప్పుడు అనేక నామాల్లో ఇవ్వబడిని, అనేక విధాలుగా ఇవ్వబడింది. అయితే కొత్త నిబంధనలో బాప్తీసాలు చాలామంది తీసుకునేది ఏమిటంటే యేసు నామంలో, లేకపోతే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తీసం ఇస్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ యొక్క యేసు నామము పరిపూర్ణత చేయలేదు, కానీ కుమారుని యొక్క లో అది పరిపూర్ణత అయినది. అయితే నేను బాప్తీసం గురించి చెప్తున్నాను, సారీ. అయితే ఇక్కడ ఏ నామంలో ఇచ్చినప్పటికీ కూడా బాప్తీసము బాప్తీసమే. బాప్తీసం అంటే దేవునితో చేర్చబడడం. మన చేతిలో మన బిడ్డలు ఉండట్లేదు కాబట్టి దేవుని చేతిలో పెట్టడం మంచిది ఈ దినాల్లో. అయితే బాప్తీసము ముందు ఎవరికి ఇచ్చేవారంటే చర్చికి వచ్చి 1 సంవత్సరము 2 సంవత్సరాల వరకు వాళ్ళని చూసి పరిశీలించి అప్పుడు బాప్తీసం ఇస్తూ ఉండేవారు. కానీ ప్రస్తుత దినాల్లో ప్రతి ఒక్కటిలోని మన సెల్ ఫోన్లో ఏంటి ప్రతి ఒక్కటి కూడా మనకి ఇది పబ్లిక్ అయిపోయింది. అంత మాత్రమే కాదు, ఇది మన చేతిలోనికి, మన ఇంటిలోనికి, మన కంటిలోనికి వచ్చేసింది. అందుకని చెప్పి మారు మనసు పొందవలసిన అవసరం లేదు కాబట్టి అడిగిన ప్రతి ఒక్కరికి కూడా బాప్తీసం ఉచితంగా ఇస్తున్నారు. ఎలా తీసుకోవాలి అని అంటే మీరు ఉన్న వస్త్రాలు వేసుకుని వచ్చి ఇమ్మంటే వారు ఇస్తారు. రెండవది ఎలా ఉండాలి అని అంటే మరి ప్రస్తుత దినాల్లో మీరు అన్నీ పెట్టుకోవచ్చు, బొట్టు సహితం కూడా మీరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొన్ని ఆధారాలను బట్టి నేను దీన్ని ప్రకటిస్తున్నాను. బొట్టు పెట్టుకోవచ్చు అన్నారు, పెట్టుకోండి, కాదని నేను అన్ను. దాని యొక్క భావాలు తర్వాత భాగంలోనికి వస్తుంది. అయితే ఈ బొట్టు పెట్టుకుంటే కొందరు మీకు ప్రభు బల్ల ఇవ్వరు బాప్తీసాలు తీసుకున్న తర్వాత. అందుకని చెప్పి కొంతమంది బొట్టు పక్కన ఆ పక్కన ఈ పక్కన పెట్టి వారు ముందుకు వెళుతూ ఉంటారు. ఏ వస్త్రములో వేసుకున్నా మీకు ప్రభు బలి ఇచ్చేస్తారు. కానీ బొట్టు ఉంటే వాళ్ళు ప్రభు బల్ల మీకు ఇవ్వరు సేవకులు, అది నేను మీకు చెప్తున్నాను. ఎలా అయినా ఉండొచ్చు. అలాగే నా దగ్గర ఉన్నటువంటి నా కుమార్తె నన్ను ప్రశ్నలతో చంపేస్తూ ఉంటుంది. అయితే నేను చెప్పాను, ఇలా దైవ సేవకులు ప్రకటించారు, మరి బాప్తీసం తీసుకోవాలని. ఎందుకంటే నేను ప్రభు బల్ల తీసుకున్నప్పుడు నాకు కూడా కావాలి అని ఆ బిడ్డ అడిగినప్పుడు, నీకు ఇవ్వరమ్మా, ఇవ్వకూడదు, బాప్తీసం తీసుకోకుండా ఈ యొక్క ఆహారము తినకూడదు అని చెప్పినప్పుడు, అయితే నేను బాప్తీసం తీసుకుంటాను అన్నప్పుడు అప్పుడే తీసుకోకూడదు అని చెప్పాను. దైవ సేవకులు ప్రకటించారు తీసుకోవచ్చని. చంటి బిడ్డలకి తప్ప 10 సంవత్సరాల వయసు మీరిన వారికి, ఆయన ఏమీ వయసు చెప్పలేదు కానీ నేను చెప్తున్నా, ఎందుకంటే పసిపిల్లలకు లేదు కానీ పిల్లలకు లేదు కానీ ఆ వయసును బట్టి మీకు బాప్తీసాలు ఇస్తారు. అదే విధముగా ఆ బిడ్డ ఏం పెట్టుకోవాలి అని తనలో ఇదో ఒక్కొక్కసారి అన్నీ తీసేస్తూ ఉంటుంది, ఇప్పటికే రిపేర్ అవుతూ ఉంటుంది. అయితే ఎలా ఉండాలి, ఎందుకు తీసుకుంటున్నావు అని చెప్పాను. అయితే సంఘములో చేర్చబడడానికి నేను తీసుకుంటున్నాను అని చెప్పింది. ఓకే, అయితే ఎలా ఉండాలి, ఏమైనా ఇప్పుడు అప్పుడే మరి బాప్తీసం తీసుకుంటే నేను ఎప్పుడైనా పాపంలో పడిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పింది. అదేమీ కాదు, దేవునితో అతకబడితే నువ్వు పాపంలో పడిపోవు, అలా నిలబడగలవు అని నేను చెప్పాను. ఆ అమ్మాయికి 12 సంవత్సరాలు పూర్తయింది. అయితే ఇంక ఏమిటి అంటే ఒకటి చెప్పాను, మరి బాప్తీసము తీసుకుంటే దేశ సాంప్రదాయముగా బ్రతకాలి అన్నాను. మరి అన్నీ పెట్టుకోవాలి కదా అన్నాను. అంటే బొట్టు మరి భర్తకి లింక్ అయి ఉన్నది, బొట్టు పెట్టుకోవాలి అన్నాను. భర్తకి లింక్ అయి ఉన్నది కాబట్టి భర్త వచ్చాక నేను బొట్టు పెట్టుకుంటాను, కానీ ఇప్పుడు నేను బొట్టు పెట్టుకోను. అలాగే మరి గరికపాటి ఆయన గారు కూడా భర్త చనిపోయిన వాళ్ళు బొట్టు పెట్టుకోవచ్చు అన్నారు. బొట్టుకి ఏం లింక్ లేదమ్మా అన్నారు. అది తర్వాత కూడా నేను దానికి చెప్తాను. అయితే బాప్తీసం ప్రతి ఒక్కరూ తీసుకోండి, తీసుకోవడానికి ప్రయత్నించండి. బాప్తీసానికి అది ఉచితంగా వచ్చేది, అది ఈ కాలంలో మనకు దొరికేది, రాబోయే కాలంలో దొరుకుతుందో దొరకదో మనం చెప్పలేము. ఇది ఒకటో భాగముతో దీన్ని ముగిస్తున్నాను. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.